మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే karthika pournami. ఇది మహాశివరాత్రి కంటే పెద్ద పర్వదినం. కార్తీక మాసంలోనే అత్యంత పవిత్రమైన రోజు ఈ karthika pournami. ముక్కంటి త్రిపురాసురుడిని హతమార్చిన దినం, పార్వతీదేవి పాప పరిహారార్థం శివారాధన చేసిన దినం, వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకాసురుడిని సంహరించేందుకు శ్రీహరి మత్స్యావతారం ధరించింది ఈ పూర్ణిమ నాడే. దేవ దీపావళి, కుమార దర్శనమని ఈ పర్వదినానికి పేర్లున్నాయి. పౌర్ణమి ప్రతి నెలా వస్తుంది, కానీ కార్తీక పౌర్ణమికి ఉండే ప్రత్యేకత మరే పున్నమికి ఉండదు. ఖగోళ పరంగా చూస్తే ఏడాది మొత్తం మీద జాబిలి ఆ రోజు ఉన్నంత ప్రకాశంగా మరే రోజు ఉండదు. అంతలా వెలిగిపోయే వెన్నెలకే కన్ను కుట్టేలాగా గుడి ప్రాంగణాలు, జలాశయాలు కార్తీక దీపాలతో శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటాయి. అయితే ఈ karthika pournami రోజు సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల మధ్యలో లేదా ఉదయం ఆరు నుండి ఎనిమిది గంటల మధ్యలో ఈ ఒక్క ఆకు మీద గుత్తి దీపాన్ని అంటే మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగిస్తే చాలు, కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడు అయిపోతాడు. ఎవరైతే ఈరోజు ఈ ఆకు మీద మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగిస్తారో వారి ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. శివుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఈ karthika pournami రోజు ఏ ఆకు మీద దీపం పెడితే శివానుగ్రహం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. కార్తీక మాసంలో ప్రతిరోజు పర్వదినమే. అయితే ఈ మాసం నెల రోజులు చేసే పూజలన్నిటికంటే karthika pournami నాటి పూజకు ఫలితం అధికమంటారు పెద్దలు. అగ్నితత్వ మాసమైన కార్తీకంలో వచ్చే పౌర్ణమికి చంద్రుణ్ణి విశేషంగా ఆరాధించాలని మన పూర్వీకులు చెప్తూ ఉంటారు. karthika pournami రోజున సాంప్రదాయం ప్రకారం ఉదయమే పుణ్యస్త్రీలు మంగళ స్నానమాచరించి శుచి అయిన వస్త్రం ధరించి ఇంటి ముంగిట రంగవల్లులు దిద్ది పార్వతీ పరమేశ్వర్లకు ఆహ్వానం పలుకుతూ ఇల్లంతా అలంకరించుకోవాలి. సూర్యోదయానికి పూర్వమే తులసి కోట వద్ద మూడు వందల అరవై ఐదు వత్తులను ఆవు నెయ్యితో కానీ, కొబ్బరి నూనెతో కానీ, నువ్వుల నూనెతో కానీ తడిపి దీపాలను వెలిగించుకోవాలి. కొంతమంది సాయంత్రం పూట కూడా ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకుంటూ ఉంటారు. ఇలా ముందు ఇంట్లో దీపం పెట్టిన పిమ్మట శివాలయానికి వెళ్ళి గుమ్మడి, కందదుంప, తాంబూలాదులతో బ్రాహ్మణులకు దానమిచ్చి నమస్కరించి వారి ఆశీర్వాదాన్ని పొందాలి. అరటి దొన్నెల్లో దీపాలను వెలిగించి పవిత్ర నదులలో, కాలువలలో వదలాలి. ఈవేళ చాలా ప్రాంతాలలో నదీమ్మ తల్లికి పసుపు కుంకుమను సమర్పిస్తారు. ఈ దృశ్యం అత్యంత మనోహరంగా, కనుల వింపుగా ఉంటుంది. దీనివల్ల నదిమ్మ తల్లి సంతసించి సకల సంపదలు ప్రసాదిస్తుందని, సంపూర్ణ సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుందని నమ్మకం. ఈ దినమంతా కూడా ఉపవసించి సంధ్యా సమయంలో యథావిధిగా తిరిగి స్నానాదులు గావించి కుటుంబ సౌఖ్యం, సౌభాగ్యం, ఐశ్వర్యం కోరుకుంటూ చంద్రునికి భక్తితో దీపాలు సమర్పించి వేడుకోవాలి. పార్వతీ పరమేశ్వర్లను, లక్ష్మీ నారాయణులను ధనము, సౌభాగ్యము, ఆరోగ్యము, యశస్సు నిమ్మని ప్రార్థించాలి. ఈరోజు శివాలయంలో ఈశ్వరుడికి నవరసాలతో, పంచామృతాలతో మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు, ఏకాదశ రుద్రాభిషేకాలు నిర్వహిస్తారు. తదనంతరం లక్ష పత్రి పూజ, లక్ష కుంకుమార్చనలను నిర్వహిస్తూ ఉంటారు. ఈరోజు సంధ్యా సమయంలో శివాలయంలో జ్వాలా తోరణం నిర్వహిస్తారు. ఎండుగడ్డితో తాడును తయారు చేసి ఆలయం ముంగిట తోరణంగా అమర్చి దానిని ఆవునేతి దీపంతో వెలిగిస్తారు. పార్వతీ పరమేశ్వర్లను పల్లకిలో నుంచి ఈ తోరణం కింద నుండి మూడుసార్లు ఊరేగిస్తారు. ఆ పల్లకిని అనుసరించి శివనామ జపం చేసుకుంటూ ప్రదక్షిణలు చేయటం వల్ల అనేక జన్మల నుండి చేసిన పాపాలన్నీ కూడా పటాపంచలయ్యి ఆనందం కలుగుతుందని, నరకలోక ప్రాప్తి కలగకుండా ఉంటుందని శాస్త్రవచనం. కార్తీక పురాణం ప్రకారం ఈరోజు దీపదానము, సాలగ్రామ దానము చేయాలి, దాన ధర్మాలు చేయాలి. ఇవి కోటి రెట్ల ఫలితాలను ఇస్తాయని నమ్మిక. ఈ పౌర్ణమి రోజు అరుణాచల క్షేత్రంలో అఖండ జ్యోతి వెలిగిస్తారు. ప్రాముఖ్యత కలిగిన ఈ జ్యోతి దర్శనానికి అనేక రాష్ట్రాల నుండి భక్తులు వస్తారు. karthika pournami శ్రీకృష్ణుని రాసలీలలకు పెట్టినది పేరు. అందువలన ఈరోజు శ్రీకృష్ణ స్మరణ కూడా అత్యంత ఫలవంతకమైనది. karthika pournami నాడు కార్తికేయుడు తారకాసురుడ సంహారం చేసినట్లుగా తెలుస్తుంది. అందువలన ఆయనకు కూడా విశేష పూజలు నిర్వహిస్తారు. ఈరోజు శంకరుడు త్రిపురాసురుడు అనే రాక్షసుడిని సంహరించాడని పురాణాలలో ఉంది. ఈ సంతోషంలో దేవతలు దీపం వెలిగించి ఆనందాన్ని వ్యక్తం చేస్తారట. దీపావళి నాడు గంగానది ఒడ్డున దీపం వెలిగించి దేవతలు ఈ పండుగను జరుపుకుంటూ ఉంటారు. అందుకే ఈరోజు ఎక్కువగా దీపాలు పెట్టే సాంప్రదాయం వచ్చింది. karthika pournami నాడు తమిళులు నూతన వధూవరులను పుట్టింటికి పిలిచి వారితో దీపారాధన చేయించి సువాసినులకు దక్షిణ తాంబూలాలు ఇప్పిస్తారు. దీని వలన భవిష్యత్తు బంగారు బాటగా ఉంటుందని, తమ కుమార్తె వలన మరొక గృహం కాంతిలీనుతుందని నమ్మకం. నేటి సముద్ర స్నానం, శివారాధన, అభిషేకము, ఉసిరిక దీపారాధనలకు విశేషమైన ఫలితాలున్నాయి. మహిషాసుర వధ సందర్భంలో పార్వతి అనుకోకుండా శివలింగాన్ని బద్దలు చేసిన పాపానికి పరిహారంగా karthika pournami వ్రతం చేసి దోష నివారణ చేసుకున్నదని ఓ పురాణ కథనం. క్షీరసాగర మదనం సందర్భంగా వెలువడిన ఆలాహలం మింగి శివుడు లోక సంరక్షణ చేసినందుకు సంతోషంతో ప్రజలు జ్వాలాతోరణోత్సవం ఈ శుభదినాన నిర్వహిస్తారు. ఈ రోజున వృషోత్సర్జనం అనే ఉత్సవం జరుపుకుంటారు. పితృదేవుళ్ళ ప్రీత్యర్థం ఒక కోడెదూడను ఆంబోతుగా వదులుతారు. ఇలా చేయటం వల్ల గయలో కోటిసార్లు శ్రాద్ధం నిర్వహించిన పుణ్యఫలం లభిస్తుందని విశ్వాసం. శివాలయాలలో ఈ రోజున నందాదీపం పేరుతో అఖండ దీపం వెలిగిస్తారు. ఆకాశ దీపం పేరుతో ధ్వజస్తంభానికి వేలాడదీస్తారు. ఉసిరిక చెట్టు క్రింద కార్తీక దామోదరుడిగా కీర్తి పొందిన శ్రీహరి ప్రతిమను ప్రతిష్ఠించి ఉసిరికాయలతో పూజిస్తారు. దీపదానము, బిల్వదళార్చన, ఉపవాసము, జాగరణ, శతలింగార్చన, సహస్రలింగార్చన, ఏకాదశ రుద్రాభిషేకము, వన భోజన సమారాధన, సంకీర్తన, పురాణ శ్రవణం, వెండి బంగారు సాలగ్రామం, భూ గోదానము, అన్నదానాలకు karthika pournami ఎంతో ప్రశస్తమైనది. ఆయా ప్రాంతాల ఆచార వ్యవహారాలు సాంప్రదాయాల్ని అనుసరించి వృషవ్రతం, మహీఫల వ్రతం, నానాఫల వ్రతం, సౌభాగ్య వ్రతం, మనోరథ పూర్ణిమా వ్రతం, కృతికా వ్రతం లాంటి వ్రతాలు, నోములు ఎన్నో ఈ పర్వదినాన ఆచరిస్తూ ఉంటారు. శైవ వైష్ణవ ఆలయాలలో ఎంతో శభారక్తికంగా జరిగే జప తప దీపారాధన పూజాదికాలకు అక్షయ ఫలితాలను ఇచ్చే ఆధ్యాత్మిక అలౌకిక శక్తుల సమాహార పర్వదినం ఈ karthika pournami. హిందూ సాంప్రదాయంలో కార్తీక పౌర్ణమికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఈ పౌర్ణమినే త్రిపుర పౌర్ణమి అని కూడా అంటారు. ఈరోజు శివుడు త్రిపురాసురుణ్ణి సంహరించాడని నమ్ముతూ ఉంటారు. అప్పటి నుండి శంకరుని త్రిపురారి అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రత్యేకించి ఈరోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తారు. ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులు దీపం పెట్టకపోయినా ఈ ఒక్క karthika pournami రోజు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం పెడితే సంవత్సరమంతా కూడా దీపం పెట్టిన ఫలితం వచ్చేస్తుంది. karthika pournami రోజు అందరూ కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులతోనే దీపం పెడతారు. ఈ దీపాన్ని ఆరు తర్వాత వెలిగిస్తే మంచిది.
అలా దీపం వెలిగించేటప్పుడు ఆ దీపం కింద మారేడు ఆకును పెడితే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. మీకు ఉన్న గ్రహదోషాలు కూడా తొలగిపోతాయి. karthika pournami రోజు ఇలా దీపాన్ని వెలిగించండి. మారేడు వృక్షం ఎంతో పవిత్రమైనది. దేవాలయాలలో ఈ వృక్షం కనిపిస్తుంది. మారేడు ఆకులు మూడు కలిపి శివుని మూడు కన్నులుగా ఉంటాయి. ఈ మూడు ఆకులు త్రిశూలానికి సంకేతం. ఆ మహాశివుడు మారేడు చెట్టు కింద నివాసం ఉంటాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి. మహాశివుని మారేడు ఆకులతో పూజించటం ఎంతో శ్రేష్టం. ఇలాంటి ఈ మారేడు ఆకులపై karthika pournami రోజు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగిస్తే చాలు, మీరు చేసిన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని సాయంత్రం ఆరు నుండి ఎనిమిది మధ్యలో వెలిగిస్తే మంచిది. ముందు ఒక తమలపాకు ఉంచి దాని మీద మారేడు ఆకు పెట్టి ఆ ఆకుపై మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించండి. karthika pournami రోజు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే ఒక ఏడాదంతా కూడా దీపం పెట్టకపోయినా వచ్చే దోషమంతా కూడా పోతుంది. మన హిందూ సాంప్రదాయం ప్రకారం ప్రతిరోజు మనం ఇంట్లో దీపారాధన చేయాలి. అయితే అనేక సందర్భాలలో అంటే అట్లు ముట్లు సమయాల్లో ఏదైనా బయట ఊరు వెళ్ళినప్పుడు దీపారాధన చేయరు. అప్పుడు సంవత్సరం మొత్తం దీపారాధన వ్రతభంగం అవుతుంది. ఈ భంగాన్ని పోగొట్టుకోవడానికి తప్పనిసరిగా karthika pournami రోజు మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి. ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను చాలామంది ఎలా వెలిగిస్తారంటే ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగిస్తూ ఉంటారు. కానీ అలా చేయమని ఏ శాస్త్రంలోనూ చెప్పలేదు. కేవలం ఇంటి యజమాని లేదా యజమానురాలు ఒక్కరు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే సరిపోతుంది. ఇలా ఒక్కరు మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగిస్తే ఆ ఇంటికి మూడు వందల అరవై ఐదు రోజులు దీపారాధన చేసిన ఫలితం కలుగుతుంది. చాలామందికి ఇది తెలియక ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాలు వెలిగిస్తూ ఉంటారు. కానీ అలా కాదు. ఇంటి యజమాని లేదా యజమానురాలు ఎవరో ఒకరు వెలిగిస్తే సరిపోతుంది. మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని దేవాలయంలో లేదా ఇంట్లో తులసికోట ముందు లేదా పూజగదిలో లేదా నూతి ప్రదేశంలో లేదా బోరుబావి దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చు. మూడు వందల అరవై ఐదు వత్తుల విషయంలో చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, ఖచ్చితంగా ఉపవాసం ఉండే ఈ మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలా, ఉపవాసం లేనివారు కూడా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించవచ్చా అనే సందేహం కలుగుతూ ఉంటుంది. మీరు చక్కగా స్నానం చేసుకుని భక్తిగా గుడిలో లేదా ఇంటి వద్ద ఈ మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించుకోవచ్చు. అసలు నిజం చెప్పాలంటే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలంటే ఉపవాసం ఉండాలి అనే నియమం ఎక్కడా లేదు. ఉపవాసం ఉంటే మంచిది అంటారు, కానీ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి అనే నియమం లేదు. ఉపవాసం లేకుండా కూడా శుభ్రంగా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించుకోవచ్చు.
చాలామంది ఉపవాసం అంటే మంచినీళ్ళు కూడా త్రాగకుండా కటిక ఉపవాసం ఉంటారు. కానీ karthika pournami రోజు అంత పచ్చి ఉపవాసం చేయమని ఎక్కడా చెప్పలేదు. అంత కటిక ఉపవాసాలు మన ఆరోగ్యానికి మంచిది కాదని గ్రహించిన మన మహర్షులు నెలలో కేవలం ఒక్క ఏకాదశి రోజే ఉపవాసం చేయమని చెప్పి మిగిలిన రోజులలో నక్త ఉపవాసాలు లేదా ఇతర దానాలు చేయాలని సూచించారు. karthika pournami రోజు మీరు ఉపవాసం ఉన్నా కటిక ఉపవాసం చేయనవసరం లేదు. అసలు ఉపవాసం చేయలేని వారు ఈరోజు అన్నం తినండి. మూడు పూటలా అన్నం తినండి. కొంచెం ఉప్పు కారాలు తగ్గించుకొని నూనె కూడా తగ్గించుకుని సాత్విక ఆహారాన్ని తినండి. ఇలా సాత్విక ఆహారం తింటే ఉపవాసం చేయకపోయినా ఏ దోషం రాదు. ఉపవాసం ఉండేవారు ఈరోజు చక్కగా బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి తలస్నానం చేసి కార్తీక దీపాలు వెలిగించుకోవాలి. తర్వాత తూర్పు వైపు కృతికా నక్షత్రాలను చూసి నమస్కరించుకోవాలి. తర్వాత ఉపవాసం స్వీకరించి పాలు, పండ్లు లాంటివి తినండి. మధ్య మధ్యలో పళ్ళ రసాలు తాగండి. మధ్యలో అల్పాహారం కూడా తినవచ్చు. ఇక నక్షత్ర దర్శనం తర్వాత పూజ చేసుకుని మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించండి. అంతేగాని కటిక ఉపవాసాలు చేయాలని లేదు. పండ్లు, ద్రవ పదార్థాలు యథావిధిగా తినవచ్చు, తాగవచ్చు, పాలు కూడా త్రాగవచ్చు. ఉపవాసం ఉండలేని వారు చక్కటి సాత్విక ఆహారాన్ని అంటే ఉప్పు కారాలు తక్కువగా వేసుకుని వండిన ఆహారాన్ని తిని శుభ్రంగా స్నానం చేసుకుని మూడు వందల అరవై ఐదు వత్తుల దీపాన్ని వెలిగించవచ్చు. కాబట్టి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించాలంటే ఖచ్చితంగా ఉపవాసం ఉండాలన్న నియమం లేదు, ఎక్కడా కూడా చెప్పలేదు. ఉపవాసం ఉండని వారు కూడా నిరభ్యంతరంగా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవచ్చు. అయితే ఈరోజు ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించేటప్పుడు ఆడవారు ఎర్రటి రంగు శారీని కానీ లేదా ఎల్లో కలర్ శారీని కానీ ధరిస్తే చాలా మంచిదని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. karthika pournami రోజు ఇలా రెడ్ కలర్ శారీని కానీ ఎల్లో కలర్ శారీని కానీ ధరిస్తే సౌభాగ్యం పెరుగుతుంది, దీర్ఘ సుమంగళ యోగం కలుగుతుంది, భర్త ఆయుష్ పెరుగుతుంది, ధన సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది, శివపార్వతుల అనుగ్రహం లభిస్తుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది. చీరలనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా ఈ రంగులలో ఉండే డ్రెస్సులు వేసుకుంటే చాలా మంచిది. ఆడవారు ఒక్కరే కాదు, పిల్లలు పెద్దలు అందరూ కూడా karthika pournami రోజు గుడికి వెళ్ళినప్పుడు, ఇంట్లో పూజ దీపారాధన చేసుకున్నప్పుడు రెడ్ లేదా ఎల్లో కలర్లో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది. పరమేశ్వరుడి అనుగ్రహం లభిస్తుంది కనుక అందరూ కూడా karthika pournami రోజు ఈ రంగు దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. కార్తీక మాసంలో karthika pournami రోజు మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపారాధన చేస్తారు. కానీ మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు తెలియక ఈ పొరపాట్లు చేస్తే మహాపాపం కలుగుతుంది.
తొంభై తొమ్మిది శాతం మందికి తెలియక ఈ పొరపాట్లు చేసేస్తూ ఉంటారు. ఈ పొరపాట్లు చేయకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగిస్తే సంపూర్ణ ఫలితాలను పొందుతారు. అలా కాకుండా పొరపాట్లు చేస్తే ఎలాంటి ఫలితం రాదు. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కోసం మూడు వందల అరవై ఐదు ఒత్తులను మీరు కొనటం కన్నా ఇంట్లో విభూదిని అద్దుకుంటూ పత్తితో మీ చేతులతో చేసుకుంటే మంచిది. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కిందికి ఉంచి వెలిగించాలి. అంతేగాని ఒత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా గమనించి వెలిగించుకోవాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే ఒత్తులను మూడు కట్టలుగా కట్టాలి. నూట ఇరవై, నూట ఇరవై, నూట ఇరవై ఐదు అనగా నూట ఇరవై ఒత్తులతో ఒక కట్ట, నూట ఇరవై ఒత్తులతో మరొక కట్ట, నూట ఇరవై ఐదు ఒత్తులతో ఒక కట్టగా మూడు కట్టలు కట్టి ఈ మూడు కట్టలను ఒక కట్టగా చేయాలి. అలా మూడు వందల అరవై ఐదు ఒత్తులను రెడీ చేసుకోవాలి. ఇంట్లో చేసుకోలేని వారికి కొనుక్కొని తెచ్చుకోవటం తప్ప వేరే ఆప్షన్ ఏమీ లేదు. అలా కొని తెచ్చుకున్నా తప్పేమీ కాదు. మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించే గంట ముందు ఆవు నెయ్యిలో నానబెట్టుకోవాలి. ఈ ఒత్తులను తీసే ముందు లైట్గా ఆవు నెయ్యిని పిండి తీయాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించటం కోసం పూజ చేసే సమయంలో, అంటే మీ ఇంట్లో లేదా దేవాలయంలో ఎక్కడ దీపం వెలిగిస్తే అక్కడ ముందు అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు, కుంకుమ, అక్షింతలతో అలంకరించుకోవాలి. దానిపై తమలపాకు పెట్టి ఆకులో పసుపు వినాయకుణ్ణి పెట్టుకోవాలి. ముందుగా పసుపు గణపతి ముందు దీపాన్ని హారతితో లేదా అగరబత్తితో వెలిగించుకోవాలి. ముందుగా పసుపు గణపతిని ఆవాహన చేసి వస్త్రము, యజ్ఞోపవీతము, గంధము, పసుపు, కుంకుమ, అక్షింతలతో చక్కగా పూజించుకోవాలి. ధూపం చూపించిన తర్వాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించుకోవాలి. ఆ తర్వాత కర్పూర హారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షింతలు, పూలు వినాయకుడిపై వేసి ఆత్మ ప్రదక్షిణలు చేసి అక్షింతలను స్వామివారిపై వేసి వినాయకుడి దగ్గర ఉన్న అక్షింతలను మన తలపై వేసుకోవాలి. అలానే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయక పూజ చేసుకున్న తర్వాత మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించుకోవాలి. మూడు వందల అరవై ఐదు ఒత్తులను మట్టి ప్రమిదల్లో లేదా పిండి ప్రమిదల్లో దేనిలో అయినా సరే పెట్టుకుని వెలిగించుకోవచ్చు. ముందు ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వేసి ప్రమిద కింద ఆకును కానీ లేదా ఇంకొక ప్రమిదను కానీ ఉంచాలి. తరువాత ఒక కర్పూరం బిళ్ళను మూడు వందల అరవై ఐదు ఒత్తుల మీద పెట్టి అగరబత్తీతో మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకోవాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహాదేవ శంభో శంకర అని కానీ లేదా ఓం నమ శివాయ అని కానీ స్వామి నామాన్ని జపించాలి. ఇలా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించిన తర్వాత ఆ దీపానికి పసుపు కుంకుమలతో బొట్లు పెట్టి పుష్పాలతో అలంకరించుకోవాలి. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపానికి ధూపం చూపించాలి. అయితే చాలామంది దీపం వెలిగించకముందే పసుపు కుంకుమలతో బొట్లు పెట్టేసి పూలను అలంకరిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం దీపాన్ని పూజించాలి. జ్యోతి వెలిగితేనే దీపం అవుతుంది. జ్యోతిని వెలిగించకుండా ముందే పసుపు కుంకుమలు పూలు సమర్పిస్తే ఒట్టి ప్రమ్మిదకు పూజ చేసినట్లు అవుతుంది. కనుక ఎవ్వరూ కూడా ఈ పొరపాట్లు చేయకండి. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించకముందే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయవద్దు. మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన తర్వాత మాత్రమే పసుపు కుంకుమ పూలతో అలంకరణ చేయండి. ఇలా మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించిన తర్వాత బెల్లం ముక్కను ఆ దీపానికి సమర్పించాలి. లేదా చలిమిడి, వడపప్పు, పానకము సమర్పించవచ్చు. అలాగే కొబ్బరికాయను కొట్టి నివేదన చేసుకోవాలి. చివరిగా కర్పూర హారతి వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ వత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటూ ఉంటే చాలా మంచిది. లేదా ఓం నమఃశివాయ అంటూ పరమేశ్వరుని ధ్యానం చేసుకోవాలి. దీపం పెట్టాక మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యేదాకా అక్కడ ఉండాలి. అంతేగాని మధ్యలో వదిలేసి వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వదిలిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగేదాకా ఉండలేమని చాలామంది ఇంట్లో తులసి కోట దగ్గరే వెలిగించుకుంటూ ఉంటారు. అలా ఇంటి దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించుకోవచ్చు. మూడు వందల అరవై ఐదు వత్తులు ఆహుతి అయ్యాక భస్మంపై నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకుని వెళ్ళి మొక్క మొదట్లో ఏదో ఒక మొక్క మొదట్లో వేయాలి. లేదా నీటిలో కలిపి ఆ నీటిని ఏదైనా ఒక చెట్టు మొదట్లో పొయ్యాలి. ఆ తర్వాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేసుకోవాలి. ప్రమ్మిదలను మిగిలిపోయిన అగరవత్తుల పుల్లలను ఇంకా మిగిలిన వేస్ట్నంతా కూడా తీసుకుని వెళ్ళి డస్ట్బిన్లో పడవేయాలి. అంతేగాని అక్కడే ఆ వేస్ట్నంతా కూడా వదిలివేయకూడదు. అలాగే అక్కడ పొరపాటున కూడా నూనె, నెయ్యి లాంటివి ఒలికితే అక్కడ కూడా శుభ్రం చేయండి. లేదంటే వేరే వారు జారి పడిపోయే ప్రమాదం కూడా ఉంటుంది. ఇలా చేశాక తిరిగి ఇంటికి రండి. అంతేగాని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఆహుతి అయ్యాక అలా అక్కడే వదిలేసి వచ్చేస్తే పూర్తి ఫలితం రాదు. ఈ పొరపాట్లు చేస్తే పుణ్యం పూర్తిగా దక్కదు. కాబట్టి ఈ పొరపాట్లు చేయకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించండి.
చాలామంది మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేసి దేవుడు దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటారు. వాటిని అక్కడే వదిలేస్తూ ఉంటారు. అవి వెలుగుతున్నాయో మధ్యలో కొండెక్కినాయో కూడా తెలియదు. వాటిని వెలిగించేస్తే పని అయిపోయింది అనుకుంటారు. పొరపాటున కూడా ఇలా చేయకండి. అవి ఆహుతి అయ్యేంతవరకు అక్కడే ఉండి అక్కడ శుభ్రం చేసి ఇంటికి వెళ్ళాలి. ఇదే పద్ధతి. ఇంకొక విషయం ఏమిటి అంటే మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించేటప్పుడు ఆడవారు తప్పనిసరిగా చేతికి గాజులు వేసుకోవాలి. మట్టి గాజులు, బంగారు గాజులు ఇలా ఏవో ఒక గాజులు వేసుకుని మాత్రమే మూడు వందల అరవై ఐదు వత్తులను వెలిగించాలి. మొండి చేతులతో వెలిగించకూడదు. అలా మొండి చేతులతో దీపం పెడితే మహాపాపం చుట్టుకుంటుంది. అలాగే మీరు గుడికి మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించడానికి వెళ్ళినప్పుడు అక్కడ కొండెక్కుతున్న దీపాలు కనిపిస్తే ఆ దీపాలలో నూనె పొయ్యండి. అలా చేసినా మీకు దీపారాధన చేసిన ఫలితం వచ్చేస్తుంది. ఇంకొంతమంది గుడికి వెళ్ళినప్పుడు అక్కడ దీపం పెట్టడానికి ప్లేస్ లేదని వేరే వారు పెట్టిన దీపాలను పక్కకు తోసేసి కొత్త దీపం పెడుతూ ఉంటారు. కానీ దయచేసి అలా చేయవద్దు. ఉన్న దీపాన్ని ఆర్పేసి మీరు ఇంకొక దీపం పెడితే దాని వలన మీకు పుణ్యం రాకపోగా పాపం చుట్టుకుంటుంది. అలాగే పీరియడ్స్లో ఉన్నవారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించకూడదు. దీని గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు వేరే వారితో మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ వెలిగించకూడదు. శాంతంగా ఓం నమఃశివాయ అని అనుకుంటూ కానీ, హరహర మహాదేవ శంభో శంకర అని అనుకుంటూ కానీ వెలిగించుకోవాలి. అంతేగాని పక్కవారితో కబుర్లు చెప్తూ ఏకాగ్రత లేకుండా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తే ఫలితం రాదు. అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే మహిళలు లేదా పురుషులు కుంకుమ బొట్టును కానీ విభూతిని కానీ ధరించి వెలిగిస్తే పూర్తి ఫలితం దక్కుతుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు పాటించవలసిన నియమాలు. ఈ విధంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజు, అమావాస్య రోజు కూడా వెలిగించుకోవచ్చు. ఎవరు వీలుని బట్టి వారు, వారు వెసులుబాటును బట్టి వారు ఈ పద్ధతిలో వెలిగించుకోవచ్చు. ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులను వెలిగించుకుంటే మీరు మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరమంతా కూడా దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందుతారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.